ం నమ శివాం నమో నారాయణాయ కర్మనివరణ నరదృష్టినివకాళైరవాయ నమో నమ ఓం కాళకాళాయ విద్మే కాళాతీతాయ ధీమహ తన్నో నరదృష్టినివరణ కాళభైరవ ప్రచోదయాతుో మా చానల్ స్వాగతం చూస్తున్న వీక్షకులకు ప్రేక్షకులకు ప్రియ కాలభైరవ బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదర సోదరీమణులకు సనాతన ధర్మ సంరక్షకులకు జ్యోతిష్య అభిమానులు అందరికీ కూడా జ్యేష్ఠ అమావాస్య సందర్భంగా ఆ మహాదేవుడి యొక్క ఆశిస్సులు కాలాన్ని శాసింపజేసే శక్తి కాలభైరువుడికి ఉంటుంది కనుక అందరికీ విద్యార్థిని విద్యార్థులకు మంచి విద్య ఉద్యోగస్తులకు ఉద్యోగము వ్యాపారస్తులకు జనాకర్షణ సంపూర్ణమైన వారు ఎవరైతే ఏ వృత్తులైతే చేస్తుంటారో అన్ని వృత్తులలో విజయం సాధించాలని కోరుకుంటూ మనసారా స్వామి వారిని కోరుకుంటూ ఆశీర్వచనం పదహారు ఆరు రెండు వేల ఇరవై ఐదు నుండి ముప్పై ఆరు రెండు వేల ఇరవై ఐదు వరకు పుట్టినటువంటి వారందరికీ కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు గతంలో వివాహం చేసుకున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాన్ని ఒకసారి వీక్షింపచేద్దాం మేషరాశిలో శుక్రభగవానుడు స్థితి మిథున రాశిలో త్రిగ్రహ కూటమి స్థితి రవి బుద్ధులు కలిసి ఉండడం వల్ల బుధాదిత్యరాజు యోగము రవి గురువులు కలిసి ఉండడం వలన విపరీతమైనటువంటి ఐశ్వర్య యోగము సింహరాశిలో కుజభగవానుడు భగవానుడు కుంభరాశిలో భగవానుడు మీనరాశిలో శని భగవానుడు ద్వాదశ రాశిలో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి వృశ్చిక రాశి వారికి జ్యేష్టమాస బహుళాష్టమి అమావాస్య తిథి ఎందున ఎలాంటి విధి విధానం పాటించడం వలన అర్ధాష్టమ అర్ధాష్టమరాహు అష్టమగురువు అష్టమరవి బుధాదిత్య యోగం ఉన్నప్పుడు గ్రహదోష తీవ్రత తగ్గించి గ్రహయోగం ఎలా పెంచుకోవాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం వృచ్చిక రాశిలో ఏ నక్షత్రాలు వస్తాయిగా విశాఖ నక్షత్రం చివరి పదం నాలుగో పాదము అనురాధ నక్షత్రంలో నాలుగు పాదాలు జ్యేష్ఠా నక్షత్రం నాలుగు పాదాలు కలిపితే వృశ్చిక రాశి రాశాధిపతి కుజభగవానుడు ఇక అర్ధాస్తమ రాహు ఉండడం వల్ల కష్టపడి పనిచేయడం మీ వంతు ఫలితం ఆశించడము ఇంట్లో వారి వంతు బయటి వారి వంతు అనే పరిస్థితి ఉంటుంది కనుక వీలైనంత వరకు మౌనం ధ్యానం ఏకాగ్రత సమయం ధనాన్ని సద్వియోపరచుకోవడం దయచేసి అప్పులు ఇవ్వకపోవడం అప్పులు తెచ్చుకోకపోవడం కూడా చాలా మంచి కాలము అందరూ మీరే గొప్పవారు మీ సలహాలు ఇవ్వండి అని మీ దగ్గరికి వస్తూ ఉంటారు విజయం సాధిస్తే మా వంతని అపజయం చెందితే నువ్వు ఇలా చెప్పే మేము ఇలా అయ్యా అని చెప్పి అపవాదులు మీకు మూటగట్టే పరిస్థితి ఉంటుంది ఇలాంటి కాల సమయంలో అన్నదమ్ముళ్ళు అక్కాచల్లెళ్ళలు బంధువులు సన్నిహితులే నీకు శత్రులుగా పెరిగే అవకాశాలున్నాయి కనుక ఇలాంటి కాల సమయంలో దయచేసి సలహాలు ఇవ్వద్దు అని జ్యోతిర్ విజ్ఞానం తెలియజేస్తుంది అలాగే పంచమ స్థానంలో శని భగవాను ఉండడం వలన నూతనంగా వివాహమైన వారికి సంతాన యోగం పిల్లలేక చదువులు అభివృద్ధి కెరీర్ తీర్చిదిద్దడంలో మీకు మీరే సరిచాటి అని చెప్పి గమనించాలి ఆరవ స్థానంలో శుక్రభగవాన్ ఉండడం వలన నూతన వస్త్రాలు బంగారాభరణాలు షేర్లు క్రయ విక్రయాలు యోగదాయకం అలాగే అష్టమంలో ఆత్మకారకుడు రవి బుద్ధికారకుడు బుధుడు విద్యాకారకుడు సంతానక దేవగురు బృహస్పతి సంచారం చేయడం వలన మీ జన్మ నక్షత్రం రోజున అష్టమి తిథి ఎందున అమావాస్య తిథి ఎందున దూరావాయు జల ప్రయాణాలు పెట్టుకోవద్దు ముఖ్యమైనటువంటి లావాదేవీలు రిజిస్ట్రేషన్లకు దూరంగా ఉండడము ఉత్తమోత్తంగా కూడా మీరు భావించగలగాలి లేకపోతే ప్రభుత్వ అధికారులతో నిందలు పోలీస్ స్టేషన్లు కోర్టు సమస్యలు అనారోగ్యము ప్రమాదాలు కూడా పొంచి ఉన్నాయి తస్మాత్ జాగ్రత్త అలాగనే రాజస్థాన్లో కుజభగవానుడు కేతు ఉండడం వలన ధర్మము న్యాయము ఆధ్యాత్మిక చింతన ఆపై కృషి భగవంతుడి ఆశీస్సులు ఉండడం వలన ప్రమోషన్స్ మీకు దగ్గరగా ఉన్నాయి కనుక పట్టుదల సహనము ఓపికని మీ విజయానికి మరో మెట్టు అని చెప్పి గమనించాలి స్వయమూర్తులు సేవా సేవారంగాలు వ్యాపార కార్యక్రమం చేసే వారందరికీ కూడా ఎన్నో జాగ్రత్తలు అవసరం ఇలాంటి వారందరూ కూడా అమావాస్య తిథి ఎందున కూష్మాణ దీపాన్ని పెట్టి స్వామికి స్మరణ చేసి దీన్ని దానం చేయడం వలన లేక ప్రవహించే నీటిలో వేయడం వలన సకల దోషం తొలగి ఐశ్వర్యం వృచ్చిక సొంతం కాబోతుందని చెప్పి కూడా గమనించాలి జూన్ మాసంలో ద్వితీయార్థంలో ముఖ్యమైనటువంటి పండగల గురించి క్లుప్తంగా సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం పంతొమ్మిదవ తారీఖున జైష్టమాస బహుళ పక్ష అమావాస్య అక్కడ విశేషంగా ఉత్తరాభాద్ర నక్షత్ర సందర్భంగా మరియు ఇరవై ఐదవ తారీఖు ఆరు రెండు వేల ఇరవై ఐదు జైష్టమాస బహుళ అమావాస్య అక్కడ బుధవారం రావడము మృగశిరా నక్షత్రము ఆర్ద్రా నక్షత్ర సందర్భంగా మనము వీలైనంత వరకు స్వామివారి యొక్క స్మరణ ధ్యానము ఇంట్లో ఒక కూష్మాండ దీపాన్ని లేక నారికేల దీపాన్ని లేకుంటే నింబకుసుమ దీపాన్ని ఏర్పాటు చేసుకొని గతించిన పెద్దవారిని స్మరించి వారి పేరుపైన కాకి పక్షిరాజు వారికి కానీ సునకపు మహారాజు గారికి కానీ బ్రాహ్మణుడికి కానీ యథాశక్తిగా దానం చేయడం వలన సంపూర్ణంగా కాలాన్ని శాసింపజేసే శక్తి కాలాభైరుడికి ఉంటుంది కనుక మనం ఏదైతే అనుకుంటున్నామో అన్నింటి విజయం మన సొంతం అవుతుందని చెప్పి గమనించాలి అలాగే కుదరలేనటువంటి వారందరూ ఈ కింది మనం సంప్రదించినట్లయితే మీ గోత్రనామాలతో కాళవైరస్వామి యొక్క పూజ అభిషేకము హోమము అలాగా కుష్మాణ దీపాన్ని ఏర్పాటు చేయించి మీకు వీడియో కాల్లో కూడా చూపించడం జరుగుతుందని చెప్పి కూడా గమనించాలి ఇంకానూ మనం విజయం సాధించగలగాలి అన్నట్లయితే ఈ యొక్క పాత్ర కంచు పాత్ర అంటారు అంటే ఈ పాత్రలో విశేషమైనటువంటి యంత్రాలను అచ్చు వేయడం జరిగింది ఈ పాత్ర మనం ఇంట్లో పెట్టుకొని ప్రతిరోజు ఉదయం కానీ సాయం పూట కానీ ఇలా శబ్దం చేయడం వల్ల ఓంకార శబ్దం రావడం జరుగుతుంది ఇలా శబ్దతరంగాలను సృష్టించడం వలన మనిషి శరీరంలో ఉండబడినటువంటి చక్రాలు వికసింపచేయడం ఇంట్లో ఉండబడినటువంటి దరిద్ర బయటకు వెళ్ళిపోవడం లక్ష్మీదేవి గళ్ళు గళ్ళు మంట ఇంటికి రావడం మనం అనుకున్న అన్ని పనులు కూడా కాలభైరుడు విజయం సాధిస్తాడని చెప్పి గమనించాలి ఈ అక్షయపాత్రతో పాటి ఒక కాలభైన స్వామి యొక్క పూజ ఇరవై ఏడు రకాల వస్తువులతో దిష్టించి ఇక ఐశ్వర్యానికి ఆనందంగా స్వాగతం పలికించడానికి అన్నీ అన్ని ఏర్పాట్లు చేస్తారు అని చెప్పి గమనించాలి ఆసక్తి గలవారు ఈ కింద సంప్రదించి అక్షయ పాత్రను సొంతం చేసుకోవచ్చు అలాగనే మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా మీ పేరు పుట్టినటువంటి తేదీ నెల సంవత్సరం సమయం మీరు రాసి పంపించినట్లయితే మీకు వంద సంవత్సరాల జాతకాన్ని రాసి పంపించి పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి ప్రస్తుతం ఎలా ఉంటున్నాయి భవిష్యత్తులో ఎలా ఉండబోతున్నాయో సవివ్రంగా సంప్రదంగా తెలియజేయడం జరుగుతుందని చెప్పి గమనించాలి మన దేవాలయంలో ఎవరైతే జాతకం చెప్పించుకుంటారో వారందరి యొక్క పేరు పైనను కాలభైరవ స్వామి యొక్క అర్చన అభిషేక హోమ కార్యక్రమాల్లో వాళ్ళ గోత్రనామాలు కూడా చెప్పడం జరుగుతుందని చెప్పి కూడా గమనించాలి అలాగనే వివాహమైన దంపతులు తరచుగా గొడవ పోవడం ఎవరికి వారే యమున తీరే అనేటి పరిస్థితి ఉంటుంది అలా కాకుండా జాతకంలో ఎలాంటి ఇబ్బందులు ఉన్నాయి స్వల్పమైనటువంటి చేర్పులు మార్పుల వలన ఆ దంపతులు అన్యూన్యంగా ఉండడానికి ఆధ్యాత్మిక సలహాలు చూసేవ్వడం కూడా జరుగుతూ ఉంటుంది పుట్టినటువంటి చిన్నపిల్లలు ఎలాంటి ఆధ్యాత్మిక నామాలు పెట్టుకోవాలో మీకు తెలియచేయడం కూడా జరుగుతుంది కనుక చాలామందికి డేట్ ఆఫ్ బర్త్లు లేనటువంటి వారికి మీ పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాశిని తెలియచేస్తూ రమణ శాస్త్రం ద్వారా అనగా గవ్వల ద్వారా భూత భవిష్యత్ వర్తమానాన్ని తెలియజేయడం జరుగుతుంది జాతకము అనగా జీవితంలో జరగబోయేటువంటి వాటిని ముందస్తుగా తెలుసుకొని గతంలో చేసిన తప్పులు మనం నుంచి చేయకుండా పూర్ణిమ తిది ఎందు ఏం చేయొచ్చు అమావాస్య తిథి ఎందు ఏమి చేయకూడదో తెలుసుకోవడమే జాతక విశ్లేషణ అదే కాకుండా కాలభైరవ స్వామి అనగానే కాలాన్ని శాసింపజేసే శక్తి కాలభైరుడికి ఉంటుంది స్మరణ ధ్యానము దీపము అర్చన కార్యక్రమం వలన అన్నింటా భగవంతుడు మనల్ని ముందర ఉంటూ విజయాన్ని సాధిస్తూ జీవితంలో ఉండబడిన అష్ట కష్టాలను అన్నింటినీ కూడా దూరం చేస్తూ ఐశ్వర్యానికి దగ్గర చేస్తూ మన జీవితాన్ని ఐశ్వర్యమయం చేసే శక్తి కాళభైరవ స్వానికి ఉంటుందని చెప్పి కూడా గమనిద్దాం స్వా స్వామివారిని స్మరిద్దాం ధ్యానిద్దాం ఐశ్వర్యానికి ఆనందానికి మనమే కేంద్రబిందువులు అవుదామని చెప్పి కూడా గమనించాలి అందరికీ శుభం జయం లాభం జరగాలని కోరుకుంటూ ఆశీర్వచనం ఓం శతమానం భవతి పురుష పురుషశతేంద్రియ ఆయుష్యేంద్రియే ప్రతిష్టతి ధనం ధాన్యం బహుపుత్రలాభం శత సంవత్సరం సర్వే జనా సుఖినో జనాఖినోవీ లోకా సమస్తా సుఖినో సర్వం కాళభైరవ దేవతార్పణమస్తు హరి హోం ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మేము చేస్తున్న ఆధ్యాత్మిక వీడియోలు అందరికన్నా ముందుగా మీరు తెలుసుకోవాలి చూడాలి అన్నట్లయితే ఘంటసింహలు ప్రెస్ చేయండి పైన ఆలయ బటన్ కూడా ప్రెస్ చేయండి ఈ భక్తి సమాచారాన్ని భగవద్బంధులకు మిత్రులకు స్నేహితులకు చెరవేయండి స్వామి ఆశీస్సులు పొందండి